అసమర్థ అధికారులను నియమించుకొని చెడ్డ పేరు తెచ్చుకోవద్దంట. ఎమ్మెల్యేలతో cm revanth reddy 5 ఉమ్మడి జిల్లాల అభివృద్ధి పైన సమీక్ష. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి 10 కోట్లు కేటాయిస్తాం, 12 లోక్సభ స్థానాలను ఖచ్చితంగా నెగ్గాలని నిర్దేశం. అసమర్థ అధికారులను నియమించుకొని చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. అసమర్థ అధికారులను నియమించుకొని చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. మంచి మాట చెప్పినావు, తప్పేం లేదు, మంచి మాట చెప్పినావు. మరి అసమర్థ ఎమ్మెల్యేని ఎన్నుకుంటే ఏం చేయాలి? ఒక అసమర్థ సీఎంని ఎన్నుకుంటే ఏం చేయాలి? మరి నువ్వే పెద్ద అసమర్థ సీఎంవి. మాకు ఈ రాష్ట్రానికి పాలించేటువంటి అనుభవం కానీ, అర్హత కానీ, ఆ ఐక్యూ కానీ నీకు లేనట్టు అర్థమైపోతుంది నెల రోజుల్లో చూస్తుంటే. మరి అసమర్థ ముఖ్యమంత్రిగా నువ్వు ఉన్నప్పుడు నిన్నట దించేసేయాలి. ప్రజలకు కూడా ఆప్షన్ ఇవ్వండి. ఇప్పుడు మీ ఎమ్మెల్యేలకు ఇస్తున్నావు కదా, మంచి మంచి అధికారులను, నీకు ఎవరైతే పనిచేస్తారో మన కాంగ్రెస్ అంటే ఉరుకులాడేటువంటి అధికారులను మాత్రమే పెట్టుకొని పనిచేసుకోండి అని ఎమ్మెల్యేలకు చెప్తున్నావు. మరి అట్లాగే తెలంగాణ ప్రజలు ఏం డిమాండ్ చేస్తున్నారంటే, ఒక అసమర్థ సీఎం ఉన్నాడు, ఒక అసమర్థ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళని కూడా మార్చుకోవాలంటే ఏం చేయాలి? అది కూడా చెప్పాలి ముఖ్యమంత్రి గారు. మీరు తప్పకుండా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యత కూడా మీ మీద ఉంది. కరెక్ట్గా సంవత్సరం చాలు మీ మీ భాగవతాలు మొత్తం తెలంగాణ సమాజానికి అర్థం కావడానికి. ఒక సంవత్సరం చాలు. సంవత్సరం లోపల మీరేంది, మీ మార్పేంది, మీ కథ ఏంది, నీ పిఆర్ స్టంట్లేంది. ఇక నిన్న ఇంకొక పిఆర్ స్టంట్ ఉంటుంది, అది చూసిరా? అది రేవంత్ రెడ్డి ఇంటికంట పోతారంట అప్లికేషన్లు ఇస్తందుకు, చూపిస్తా. ఇట్లాంటి పిఆర్ స్టంట్లకైతే ఏం తక్కువ ఉండదు అనమాట, ఏం కొదవ ఉండదు. ఈయన ముఖ్యమంత్రి కోసం అంట ప్రజలు ఆడికి వచ్చిరంట, ఆ కారు ఆపి వాళ్ళ అప్లికేషన్లు వాళ్ళ బాధలు అన్నాడంట. ఇట్లాంటి పిఆర్ స్టంట్లకు ఏం తక్కువ ఉండదు అనమాట. అత్యధిక స్థానాలే లక్ష్యం, కాంగ్రెస్ బారాసాలకు సమదూరం, సంక్రాంతి తర్వాత ప్రచారానికి శ్రీకారం. ఎందుకు? మార్చి మేలలో పెట్టరాదురి, అయిపోతుంది. నెలాఖరున ప్రధాని మోదీ సభలు, లోక్సభ ఎన్నికల కార్యాచరణ సభలో భాజపా ముఖ్య నేతలు వస్తారంట. ఇక బోర్డు పర్యవేక్షణలోనే ఏపీకి సాగర్ నీటి విడుదల, కుడి కాలువ గేట్లు తెరిచిన కేఆర్ఎంబి ఇంజనీర్లు, ఈ నిర్ణయంపై తెలంగాణ అభ్యంతరం. అయిపోయి ఎడమ కాలువ కింద ఇప్పటికే మా మహానుభావుడు రాగానే రేవంత్ రెడ్డి పుణ్యాన ఆ లెగ్గు మహత్యము వెంటనే క్రాప్ హాలిడే ప్రకటించారు, అక్కడ అయిపోయింది. ఇప్పుడు ఉన్న నీళ్ళు మొత్తం తోడుకపోతున్నారు, మన నోట్లో మట్టి కొట్టిర్రు. ఇప్పటిదాకా సప్పుడు లేదు. ఇక నవ్వుతాడు మళ్ళీ ఇంకా ఇంకా ఎంత మంచిగా ఈ మహానుభావుడు. వేసవిలో గట్టెక్కేది ఎలా? కృష్ణా జలాశయంలో నిండుకుంటున్న నిల్వలు, రాష్ట్రానికి అందుబాటులో ఉన్నవి కేవలము 8 టీఎంసీలే. ఇది కథ.
రాష్ట్రంలోని ప్రాజెక్టులో నీటి నిల్వ క్రమంగా నిండుకుంటుండటంతో వేసవి కాలం గడిచేది ఎలా అని చెప్పేసి కలవరం పెడుతోంది. ప్రధానంగా హైదరాబాద్ నగరంలో పాటు ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాదు జిల్లాల తాగునీటి అవసరాలను కృష్ణా జలాలు తీర్చుతున్నాయి. వాన కనీసం తాగేటువంటి నీళ్లు కూడా ఇంకా రావడం లేదనమాట. ఇంకా రావు కూడా ఎండాకాలంలో. ఇప్పుడు ఇక నిన్న మొన్న చూసాం మనం, మిషన్ భగీరథ నీళ్లు లేక 10 రోజులుగా మిషన్ భగీరథ నీళ్లు రాకపోతే నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో 17 గ్రామ పంచాయతీలకు 10 రోజులుగా మిషన్ భగీరథ నీళ్లు సరఫరా బంద్ అయిపోయినాయి. సింగూరు నీటి పంపు వద్ద machine Bhagiratha pipe line leak అయింది. గత్యంతరం లేక వాటర్ ట్యాంకులు తెచ్చుకొని వ్యవసాయ బోర్ల నుంచి నీళ్ళు తెచ్చుకొని ఇంట్లో కాడ నింపుకుంటారు. మళ్ళా వెనకటి రోజులు, పాత రోజులు అనమాట. ఆనాటి రోజులు తెచ్చిండు మన రేవంత్ అన్న. ఇవి కథ. తాగే నీళ్ళు ఉండవు, ఈ నీళ్ళు ఉండవు, ఏ నీళ్ళు ఉండవు ఇక.